సో ఈ పిక్చర్ చూస్తున్నట్టయితే పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుంపలపల్లి. సో దుంపలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు సంబంధించిన రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ సంబంధించిన పూర్వ విద్యార్థులైతే ఆత్మీయ సమ్మేళనం అయితే నిర్వహించినారు. దానికి వాళ్ళ యొక్క గురువులను కూడా ఆహ్వానించారు. చాలా మంచి కార్యక్రమంతో మొదలుపెట్టిరు. సో చాలా వరకు ఈ మధ్యలో ఆత్మీయ సమ్మేళనాలు పూర్వ విద్యార్థులు ఎట్లయిపోయిందంటే ఏదో వచ్చినామా దావత్ చేసుకున్నామా పోయినామా అన్నట్టుకుంటున్నాయి. సో కొంతమంది విద్యార్థులు మాత్రం ఆ స్కూల్కే కానీ ఆ గ్రామానికి ఆ మండలానికి కూడా వన్నె తెచ్చే విధంగా స్ఫూర్తి నింపే విధంగా కొంతమంది కొన్ని బ్యాచ్ల వాళ్ళైతే వ్యవహరిస్తున్నారు. దానికి ప్రత్యేకమైన ఉదాహరణగా వీళ్ళని చెప్పుకోవచ్చు. రెండు వేల ఒకటి రెండుకు సంబంధించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుంపలపల్లి విద్యార్థులను ప్రత్యేకంగా అనుమాని వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే ఇక చూస్తున్నాం కదా వాటర్ ప్లాంట్. సో వాళ్ళు చదువుకున్నటువంటి బడి ఆ బడినే గుడిగా భావించేటటువంటి విద్యార్థులు. సో వీళ్ళంతా కూడా మంచి ఉన్నత స్థాయిలోకి అయితే ఎదిగిరు. వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, సో ఎవరి స్థాయిలో వాళ్ళు ఎవరికి అందిన అవకాశాల కాడికి వాళ్ళైతే వివిధ స్థాయిలలో సెటిల్ అయ్యారు. వాళ్ళంతా కూడా స్కూల్ కోసం ప్యూరిఫైయర్, వాటర్ ప్యూరిఫైయర్, వాళ్ళు చదువుకున్న రోజులలో మంచినీళ్ళకు కొంచెం ఇబ్బంది పడ్డ రోజులను గుర్తు చేసుకొని ఇక్కడ వాళ్ళ తర్వాత జూనియర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఇబ్బంది కాకుండా మంచినీటి సౌకర్యం కల్పించాలని ఒక సదుద్దేశంతో వాటర్ ప్లాంట్ని అయితే ఏర్పాటు చేశారు. దానికి ఓపెనింగ్ కూడా చేసినట్టుగా మనం విజువల్ చూసుకోవచ్చు. సో క్లియర్గా కనిపిస్తుంది మనకి. సో జ్యోతి ప్రజ్వలనకు సంబంధించిన అంశం ఇది. సో మొత్తంగా దీంట్లో దుంపలపల్లి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మండల స్థాయిలో చర్చనే జరుగుతుంది. ఇట్లా స్కూళ్ళకి ఇట్లా ఆర్వో ప్లాంట్లు కానీ స్కూల్కు అవసరమయ్యే ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో దాన్ని బిల్డ్ చేయడంలో పూర్వ విద్యార్థులు సహకరిస్తే ఇంకా ప్రభుత్వ పాఠశాల ఎక్కడ కూడా ప్రభుత్వాలే దిగి రావాల్సిన అవసరం లేదు. పూర్వ విద్యార్థులు తలుచుకుంటే కూడా చాలా వరకు స్కూళ్ళను కూడా బాగు చేసే అవకాశం ఉంటుంది. సో దీనికి వంద లీటర్ల ఆర్వో వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చిరట. అశోక్ రాజ్ టిటై రిటైర్డ్ ఉపాధ్యాయుడు, Veeresham Brahmachari, Mallesham, M E O Prabhudas sir, Farooq sir, Venkateswarlu sir, Venkatalakshmi madam, Victoria madam, ఇట్లా ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొన్నారు దీంట్లో. సో ఈరోజు చాలా ఆనందంగా కూడా వాళ్ళు ఇక్కడ గడిపినట్టుగా కూడా మనకి ఈ ఫోటోలు, ఈ పిక్చర్ చూస్తుంటే కూడా అర్థమవుతుంది.